హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, తండ్రి ఆస్తిపై కుమార్తెలకు హక్కుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఒక కూతురు ఆమె తండ్రి ఆస్తికి సంబంధించి సుప్రీంకోర్టు చారిత్రాత్మక నిర్ణయం ఇచ్చింది. ఒక కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది, కుమార్తెకు తన తండ్రి నుండి ఆస్తిని వారసత్వంగా పొందే హక్కు లేదు. ఈ నిర్ణయం ఇతర సందర్భాల్లో అలాంటి కుమార్తెలకు వారి తండ్రి ఆస్తిలో వాటా లభించదు. ఒక అమ్మాయి తన చదువు ఖర్చులను స్వయంగా భరించినప్పటికీ ఆమె తన తండ్రిని డబ్బు అడగకూడదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మొదట్లో ఈ కేసు తల్లిదండ్రుల విడాకులకు సంబంధించినది. ఆ అమ్మాయి తన తల్లితో కలిసి నివసించేది. ఆమెకు తన తండ్రితో ఎలాంటి సంబంధం లేదు. ఇరవై సంవత్సరాల వయసులో ఆమె చదువు కోసం డబ్బు అడిగారు. అందువల్ల అలాంటి కుమార్తెలకు తమ తల్లిదండ్రులను డబ్బు అడిగే హక్కు లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇక ఈ కేసు సుప్రీంకోర్టు డబుల్ బెంచ్ ముందు విచారణకు వచ్చింది. ఈ కేసును జస్టిస్ కిషన్ కౌల్, జస్టిస్ ఎంఎం సురేంద్రలతో కూడిన ధర్మాసనం విచారించింది. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. దీనిలో ఇరవై ఏళ్ల బాలిక తన చదువు మరియు ఇతర కార్యకలాపాల కోసం తన తండ్రిని డబ్బు అడిగే హక్కు లేదు. నిజానికి సమస్య ఆ అమ్మాయి తల్లిదండ్రుల విడాకులు. ఒక అమ్మాయికి ఎలాంటి సంబంధం లేకపోతే ఆమె తండ్రి నుంచి డబ్బు అడిగే హక్కు కూడా లేదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఒక బిడ్డకు తన తండ్రితో ఎలాంటి సంబంధం లేనప్పుడు అతనికి తన తండ్రి డబ్బు లేదా ఆస్తిపై ఎటువంటి హక్కు ఉండదని సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. ఇక ఈ తీర్పును సుప్రీంకోర్టు ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చింది. ఒక అమ్మాయికి తన తండ్రితో చాలా కాలంగా ఎలాంటి సంబంధం లేకపోతే ఆమె అతని నుండి డబ్బు అడిగే హక్కు కూడా లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. ఆమె స్వతంత్రురాలు. నిజానికి ఈ కేసులో అమ్మాయి వయసు ఇరవై సంవత్సరాలు మరియు స్వతంత్రురాలు. కానీ ఆ అమ్మాయి తన తండ్రితో ఎలాంటి సంబంధాన్ని ఏర్పరచుకోలేదు. అటువంటి పరిస్థితుల్లో కోర్టు నిర్ణయం ప్రకారం ఆమెకు ఆమె తండ్రి ఆస్తిపై హక్కు లేదు. ఇక విడాకుల పిటిషన్ మళ్లీ సుప్రీంకోర్టు ముందు ఉంచబడింది. సుప్రీంకోర్టు మధ్యవర్తిత్వం వహించడానికి ప్రయత్నించింది. ఇంతలో మరొక విడాకుల పిటిషన్ పెండింగుల్లో ఉంది. ఆ సమయంలోనే సుప్రీంకోర్టు కుమార్తె మరియు తండ్రి మధ్య సంబంధాన్ని సమన్వయం చేసే ప్రక్రియను విచారించింది. ఆ అమ్మాయి పుట్టినప్పటి నుండి తన తల్లితోనే నివసించింది. ఇది మాత్రమే కాదు, ఆ అమ్మాయి ఇరవై సంవత్సరాల వయసులో తన తండ్రిని కలవటానికి కూడా నిరాకరించింది. ఈ కేసులో కోర్టు తన తీర్పును వెలువరించింది. తల్లి కోరుకుంటే ఆమె తన కూతురికి జీవన భృతిలో సహాయం చేయగలదు. తల్లి కోరుకుంటే ఆమె కూతురికి భరణం మొత్తంతో సహాయం చేయవచ్చని సుప్రీంకోర్టు తన నిర్ణయంలో పేర్కొంది. పంజాబ్ మరియు హర్యానా హైకోర్టు ఆ అపీల్ను తిరస్కరించిన తర్వాత ఆ వ్యక్తి సుప్రీంకోర్టులో విడాకుల పిటిషన్ దాఖలు చేశాడు. ఇక సయోధ్య ప్రక్రియ కోసం తండ్రి మరియు అతని కుమార్తె మధ్య సంబంధాన్ని కూడా ఇక్కడే నిలిపివేశారు.